Hi friends, welcome to my channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో అన్నంలోకి లేదంటే ఇడ్లీ దోశల్లో కానివ్వండి సూపర్ టేస్టీగా ఉండే సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ గుమగుమలాడే సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా కుక్కర్ తీసుకుని ఇందులోకి ఈ టీ గ్లాస్ నిండుగా కందిపప్పును తీసుకున్నానండి. ఈ పప్పును 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. లేదంటే కనీసం అరగంట పాటైనా నాననివ్వాలి. అప్పుడే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని అందులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అలాగే సాంబార్లోకి 3 బెండకాయలు, సగం ఆనియన్, 2 ముల్లంగి, 1 క్యారెట్, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ముల్లంగిలను తీసుకొని అటు ఇటు చివరలా కట్ చేసిన తర్వాత పీలర్ సహాయంతో పై తొక్కును తీసివేసుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా పై తొక్కును తీసివేసుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు. మరీ సన్నగా కాకుండా ఈ మాత్రం వెడల్పుగా ఉండే విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సగం ఆనియన్ వేస్తే సరిపోతుందండి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని 3 తీసుకున్నానండి. వీటన్నిటిని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే బెండకాయల్ని మరీ పెద్దవిగా కాకుండా ఈ మాత్రం వెడల్పుగా ఉండేటట్లు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కూరగాయలన్నింటినీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమోటాలను కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే సాంబార్ చేస్తున్నామంటే ముఖ్యంగా ఉండాల్సిన వెజిటబుల్ మునక్కాయ కదండి. అందుకోసం ఒక మునక్కాయని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మునక్కాయ లేదు అంటే ముందుగా మనం తీసుకున్న క్యారెట్, ముల్లంగి, బెండకాయ వేస్తే సరిపోతుంది. కానీ సాంబార్లోకి మునక్కాయ వేస్తేనే కదండి టేస్ట్ డబుల్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. అలాగే కందిపప్పు నానిపోయిందో లేదో చూసుకుందాము. కందిపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 4 లేదా 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే మూత తీసేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పుని టమోటాని ముద్దగంత మెత్తగా ఎన్నించుకోవాలి. ఇలా మెత్తగా ఎన్నించుకున్న కందిపప్పు పేస్ట్నంతా వేరొక బౌల్లోకి పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ చేయటం కోసం ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని వేసుకొని 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని, క్యారెట్, ముల్లంగి ముక్కల్ని, అలాగే మునక్కాయ ముక్కల్ని కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవంతా పచ్చివాసన పోయే వరకు 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని పోసుకోవాలి. మనం తీసుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సాంబార్ పులుపుకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రుచికి తగినట్లుగా కల్లుప్పును వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక చెంబు వరకు వాటర్ పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీరంతా మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు నీరంతా బాగా తెల్లుతున్నాయి కదా, ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు టమోటా పేస్ట్ని పోసుకున్న తర్వాత మరొక బౌల్ నిండుగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ సాంబార్ అంతా తెల్లే వరకు మరిగించుకోవాలి. 10-12 నిమిషాలు టైం అయితే పడుతుంది. ఇలా గెంటిని పెట్టామనుకోండి సాంబార్ పొంగకుండా ఉంటుంది. ఒక్కోసారి మనం గమనించాం కదా, అలాంటప్పుడు పొంగిపోతుంది కదా. ఇలా గెంటి పెట్టి చూడండి, అస్సలకి పొంగదనమాట. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడిని వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వరకు వేస్తున్నానండి. ఈ పొడంతా సాంబార్లోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు మరిగించుకున్నామంటే వేడి వేడి సాంబార్ రెడీ అయిపోతుంది. ఇడ్లీలో కానివ్వండి లేదంటే దోశల్లోకి ఈ సాంబార్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదండి. అలాగే ఈ దబ్బలు కూడా బాగా ఉడికిపోయాయి, ఉత్తవే తినేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. ఇప్పుడు ఈ సాంబార్లోకి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఇవంతా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగు పొడిని వేసుకోవాలి. ఇంగు పొడి ఫ్లేవర్ అనేది సాంబార్లోకి చాలా బాగుంటుంది కదా. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపుని మరుగుతున్న సాంబార్లోకి వేసుకోవాలి. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని 2 నిమిషాల పాటు మరిగించుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ పోసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.